వాక్యం నేర్చుకోవాలి. ఇది ప్రభు మాదిరి పెట్టాడు. ఇక్కడ ఒకరే, సమరయ స్త్రీ కూడా ఒకరే. చూడండి, ఒక్కరికి ఎందుకు చెప్పాలి అని లేదు. మరొకరు వచ్చారు, ఒకరే. ఇది యోహాను సువార్త మూడవ అధ్యాయములో చూడండి. యోహాను సువార్త మూడవ అధ్యాయములో నికోదేము వచ్చాడు, యూదుల అధికారి నికోదేము. రాత్రిపూట కూడా యేసయ్యను చూడండి కలవటానికి వెళ్ళగలిగాడు. రాత్రిపూట మాట్లాడలు కూడా ప్రభు సమయం ఇచ్చాడు. ఎవరికి? ఒక వ్యక్తికి. చూడండి, ఎవరు ఇతను? ఒక పరిసయ్యుడు. ఇతనికి అవకాశం ఇచ్చాడు. నువ్వు పరిసయ్యుడు కదా, నేను నీతో మాట్లాడని చెప్పలేదు. అవకాశం ఇచ్చాడు. అతనికి కూడా బోధ చేశాడు. ఈ పరిసయ్యుని కూడా బోధ చేశాడు. ఒక్కడికే. నువ్వు చేస్తున్నావా చెప్పండి అడుగుతున్నాడు. పనికి పోతారు, నువ్వు బోధ చేస్తున్నావా? పెళ్ళిళ్ళకి పోతున్నారు, మీరు బోధ చేస్తున్నారా అన్యులకి? చెప్పండి. మీ సొంత వాళ్ళే చస్తే పోతారు మళ్ళీ మట్టేసేకి. సిగ్గు అనేది లేకుండా, బాధ లేకుండా చూడండి. ఎందుకు పోతున్నారు? అది కూడా మళ్ళా మాకు రావాలని, అంతే కదా, ఏమని అనుకుంటారేమోనని, అంతేనా? చూడండి, నరకానికి పోయే వాళ్ళకి మనం చేస్తున్నాం చూడండి. ఎన్నోసార్లు కలుస్తున్నావు ఫంక్షన్లలో, పెళ్ళిళ్ళల్లో, ఎంగేజ్మెంట్లలో, ముహూర్తాలలో. ఆ కలిసినప్పుడు మీరు ఒక మాట చెప్పాలి చూడండి. ఒక్కడిక అని ప్రభు ఊరికే ఉండలేదు. నికోదేము కూడా బోధ చేశాడు. ఒకడు కొత్తగా జన్మించి తినే కానీ పరలోక రాజ్యములో దేవుని రాజ్యమును చూడలేరు. చూడండి, నీవు కూడా ఇది చేయి, ఇదే నా యందు మీరు అంటే ఇది చేయాలి. అంటే యేసయ్య జీవితం మీలో కనబడాలి, యేసయ్య పరిచర్య మీలో కనబడాలి, యేసయ్య మాటలను మీలో కనబడాలి, యేసయ్య ప్రవర్తన, ప్రార్థన తీరు, పద్ధతులు, తలంపులు అన్నీ మీలో కనబడాలి. యేసయ్యలో మీరు చూపించాలి. అదే నా యందు మీరు అంటే అది మీలో రావాలి. చూడండి, ఒక్కనికే చెప్పాడు, నీలో ఇది రావాలి. ఎంతమందికి చెప్తున్నావు? ఇన్నాళ్ళు చెప్పలేదు, ఇప్పుడైనా చెప్పు. బంధువులు కనబడితే ఏదో ఎవరో ఒక మాట అంటే వాళ్ళకి చెప్పుకుంటాం ఏడ్చుకుంటూ, ఆమె ఇట్లనింది, మీ చెల్లెలు ఇట్లనింది, మీ వదిన ఇట్లనింది అని ఏడ్చుకుంటూ చెప్పుకుంటాం. సిగ్గు అనేది లేకుండా చెప్పండి. అవే చెప్పాల్సింది. క్రైస్తవులుగా ఉండాలి మనం. ఏం చెప్పుకోవాలి సువార్త చేయాలి, రక్షణ సువార్త వారికి అది నువ్వు చేయాలి, నీ బాధ్యత అది. అది నీకు ప్రభు నేర్పించాడు నా యందు. కాబట్టి ఈ తొమ్మిదవ ప్రార్థన మనం నేర్చుకుంటున్నాం. ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. దీనికి ముందు రెండు షరతులు పెట్టాడు. ఒకటి, నా యందు మీరు, నా యందు మీరు ఇప్పుడు నేర్చుకున్నాం మనం. ఏమిటది? యేసయ్యలో ఏకమైపోవాలి. ఎవరిలో? ప్రభులో. యేసయ్య జీవితం నీలో కనబడాలి నా యందు మీరంటే. మరొకటి ఏమిటి? నా మీ యందు. అది రేపు తెలుసుకుందాం. మనమందరం మోకరించి ప్రార్థించుకుందాం. అందరూ ప్రార్థన చేసుకొని అందరూ మోకరించండి. అవును తండ్రి, మీలో ఉంటాను ప్రభువా, మీలో ఉంటాను ప్రభువా అని నోరు తెరచి ప్రార్థన చేసుకునండి. ఎవరు మౌనంగా ఉండకూడదు, దయచేసి ఎవరు మౌనంగా ఉండకూడదు. దేవా నా యందు మీరు అని చెప్పారు. తప్పకుండా తండ్రి మీ మీ జీవితం నాలో ఉంటుంది తండ్రి. ఇక్కడ నుంచి మీ నడవడిక, మీ చూపులు, మీ ప్రవర్తన, మీ మాట తీరు, మీ బోధ, మీ ప్రార్థనా జీవితం, మీ పరిచర్య సమస్తమును నేను మాదిరిగా పెట్టుకుంటాను ప్రభువా, మాదిరిగా పెట్టుకుంటాను ప్రభువా. నా జీవితంలో ఉంటాయి దేవా. అది చేస్తే దేవునికి సంతోషం, అలా ఉంటే దేవునికి సంతోషం. ఆయన సువార్త నీకు మాదిరి కావాలి, ఆయన పరిచర్య నీకు మాదిరి కావాలి, ఆయన తలంపులు నీకు మాదిరి కావాలి. ఒక్కరున్నా వారికి బోధ చేశాడు, సువార్త చేశాడు, రక్షించుకున్నాడు. నీకు మాదిరి కావాలి. ఎక్కడ పోయినా బోధ చేయడము మానలేదు, అది నీకు మాదిరి కావాలి. అలా ఉంటాను ప్రభువా అని వ్యర్థమైన మాటలు మాట్లాడను ప్రభువా, వ్యర్థమైన మాటలు ప్రార్థనలు చేయను ప్రభువా. మీకు ఏది ఇష్టమో అడుగు అడుగుడు అని చెప్పారు. ఏది ఇష్టమో అడుగుడి. ఖచ్చితంగా తండ్రి మీ యందు నేను ఉంటాను ప్రభువా, మీలో ఏకమై ఉంటాను ప్రభువా, మీ జీవితం నాలో కనబడుతుంది ప్రభువా అని నోరు తెరచి ప్రార్థన చేసుకొనండి. ప్రార్థన చేసు.